హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు గుడ్లూరు మండలం దారకానిపాడు గ్రామంలో ఇటీవల జరిగిన దుర్ఘటనలో మృతి చెందిన తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు కుటుంబాన్ని శనివారం సాయంత్రం దారకానిపాడు గ్రామంలో రాష్ట్ర హోంశాఖ మంత్రి శ్రీమతి వంగలపూడి అనిత పరామర్శించారు అనంతరం ఆమె మాట్లాడుతూ ఇలాంటి దుర్ఘటన జరగడం బాధాకరమని విషయం అసలు ఎలా జరిగింది అనే విచారణ వేగంగా జరుగుతుందని దీనికి సంబంధించిన వాళ్ళని ఎవరినైనా సరే కఠినంగా శిక్షించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని బాధితుని కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు దయచేసి ఈ ఘటనకు కులాన్ని మధ్యలోకి తీసుకురావద్దని కుల రాజకీయాలు శవ రాజకీయాలు చేసి ప్రజలను రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎవరూ చేయొద్దని బాధితురాలకి అండగా నిలవాలని ఆమె అన్నారు ఆమెతో పాటుగా రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ కందుకూరు ఎమ్మెల్యే ఇంటి నాగేశ్వరరావు మాజీ ఎమ్మెల్యే దేవి శివరాం తదితర అధికార ప్రతినిధులు ఒక కుటుంబాన్ని పరామర్శించారు చెప్పారండి సార్ కూడా నాకు ధైర్యాన్ని చెప్పారు నేను మేమున్నామని చెప్పారండి కేసు అయితే నేను అని చెప్పారు అతని అయితే బయటకు కానివ్వండి అని చెప్పారండి నేను కోరుకుంటుంటే ఒకటేనండి ప్రపంచాన్ని సారణ ఎవరినైనా కోరుకునేది ఒకటే నాకు జరిగిన అన్యాయం అన్యాయంలాగా మీరు చూపించండి దీన్ని రాజకీయంగా కులంగా చేయకండి దయచేసి అది నాకు ఇబ్బందిగానే ఉందండి మీరు అలా చేయడం కూడా నాకు అలానే ఇబ్బందిగా ఉంది నేను ప్రతి వాళ్ళకి చెప్పేది ఒకటేనండి నేను రాజకీయం కానీ కులపరంగా కానీ చేయొద్దాను అక్టోబర్ రెండవ తారీఖున ఆయన జరిగిన సంఘటన చాలా దురదృష్టంగా సంఘటన ఆ సంఘటనలో లక్ష్మీనారాయణ ఒక అబ్బాయి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల వ్యక్తి అతి దారుణంగా హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి వల్ల హత్య చేపడడం అనందరికీ తెలుసుకుంటున్నాం నిజంగా ఎంత దురదృష్టకర సంఘటన అంటే ఒక చిన్న ఆర్థిక లాభానికి మధ్యలో డబ్బులు అడిగేదానికి మధ్యలో జరిగిన గొడవలు అతి పైశాచికంగా చెప్పాలంటే టూటల్ గా ఒక ప్లాన్ ప్రకారం ఆ అబ్బాయిని చెప్పడం అన్నది ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న వెంటనే పోలీసులు ఇమీడియట్ గా ఆ అబ్బాయిని మనకు పట్టుకుని మన రిమాండ్ కూడా పంపించడం జరిగింది ఈ హత్య జరిగిన సందర్భంలో హరిశందర ప్రసాద్ తండ్రి గారి తండ్రిని కూడా అదుపులోకి తీసుకొని అతను కూడా ప్రోక్ చేస్తున్నారు అతను కూడా హత్యకు ప్రేరే ప్రేరేపించారు అన్న సంగతి తెలుసుకొని తండ్రిని కూడా గా కస్టడీలోకి తీసుకొని వారిద్దరినీ కూడా ఇప్పుడు రిమాండ్కి పంపించడం జరిగింది ఈ ఈ హత్యని హత్య కేసుని సమగ్రంగా విచారణ జరిపించడమే కాదు ఎక్కడ కూడా ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఎవరైతే బాధిత మహిళలు ఎవరైతే ఉన్నారో తనకి న్యాయం జరిగే క్రమంలో ఈరోజు గవర్నమెంట్ చర్యలు తీసుకునే విధంగా కేసు కూడా కట్టడం జరిగింది ఆర్థిక లావాదేవీలతో పాటు ఈ అమ్మాయిని కొంచెం హెరాస్మెంట్ కూడా చేస్తున్నాడు అన్న సంగతి తెలుసుకొని ఇమీడియట్గా దాని మీద కూడా కేసులు కట్టడం జరిగింది ఇమీడియట్గా రిమాండ్ కూడా పంపించడం జరిగింది అందరికీ తెలిసి అమ్మాయికి కూడా సుజాతకి కూడా ఇద్దరు చిన్న పిడ్డలు ఆ అమ్మాయికి కూడా ఒక సంవత్సరం ఆడపిల్ల ఇంకొక నాలుగు సంవత్సరాల ఆడపిల్ల అయితే ఈ హత్య జరిగేటప్పుడు ఆ లక్ష్మీనాయుడితో పాటు వాళ్ళ తమ్ముళ్ళైన పవన్ అదేవిధంగా చిన్నతంత్రి కొడుకైన భార్గవ్ ఇద్దరు కూడా తనతో పాటు ఆ బండి మీద ఉండటం కూడా మనందరికీ తెలుసు వాళ్ళిద్దరికి కూడా ఈరోజు ఇంజురీస్ అయ్యి వాళ్ళందరూ గాయపడి ఈరోజు గుంటూరు హాస్పిటల్లోని ఈరోజు అక్కడ ఉండటం కూడా జరిగింది అయితే మనందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే ఈరోజు గవర్నమెంట్ కూడా చాలా కంపల్సరిగా ఈ బాధిత మహిళకి మన సుజాతకి కంపల్సరిగా న్యాయం జరగాలి అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా న్యాయం జరగాలన్న దృక్పథంతో ఈరోజు మేము అందరం పాటు పనిచేస్తున్నాం ఈ ఇన్ఫర్మేషన్ గౌరవ ముఖ్యమంత్రి గారు తెలిసిన తర్వాత బస్ నుంచి కూడా మేము ఫాలో అప్ చేసుకుంటూనే ఉన్నాం హత్య జరిగిన తర్వాత నుంచి రిమాండింగ్ పంపించి మళ్ళీ వాళ్ళందరికీ కూడా కేసులు కట్టి ఈ ఈ అమ్మాయికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత పరంగా అన్ని కూడా డాట్ టు డాట్ గా మేము చూసుకుంటూనే ఉన్నాం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఒక నివేదికని ఇవ్వాలి ఎందుకంటే ఈరోజు ఈ నివేదికని అడగడానికి కూడా కారణం కూడా ఏంటంటే ఈ అమ్మాయికి ఏ రకంగా మనం ఆర్థిక సహాయం చేయాలి ఈ కుటుంబాన్ని ఏ రకంగా ఆదుకోవాలి అన్న ముఖ్యత అయితే ఈ రకంగా బ్రూటల్ గా చంపిన తర్వాత ఎవరు కూడా బయట తిరగడానికి వాళ్ళ అర్హత లేదు ఇమీడియట్ గా వాడికి శిక్ష పడేదానికి నిందితుడికి శిక్ష పడేదానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలన్న దాని మీద కూడా ఒక సమగ్రమైన నివేదికను సమర్పించమని నన్ను ఇక్కడ నారాయణ గారిని అదేవిధంగా గురిసెట్ శ్రీని గారిని కూడా ఈ రోజు ఎన్డీఏ కూటమి తరపున ఒక కమిటీని ఇక్కడ పంపించడం జరిగింది మేము ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మాయితో కూడా చాలా అన్ని విషయాలు చాలా క్లియర్గా మాట్లాడడం జరిగింది ఆ అమ్మాయి తన సొంత సోదరితో చెప్పుకునే విధంగా ఈరోజు తన విషయాలన్నీ కూడా ఏం జరిగింది ఏంటి అనేది కూడా మొత్తం అంతా చెప్పింది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సాక్షాత్తు అమ్మాయితో మాట్లాడడం జరిగింది తనకి భరోసా ఇవ్వడం జరిగింది అమ్మాయిని అన్ని విధాలా కుటుంబ పరంగా అదేవిధంగా అన్ని విధాల అమ్మాయిని ఆదుకుంటామని చెప్పి అమ్మాయికి భరోసా ఇవ్వడం జరిగింది ఈ అమ్మాయి ఒకటే కోరుకుంటుంది ఈరోజు నా నన్ను ఇబ్బంది పెట్టి ఈరోజు నా బిడ్డలకి తండ్రి లేని వాడిని చేశారు నా పిల్లల్ని తండ్రి లేని బిడ్డలను చేశారు నాకు అన్యాయం జరిగింది వాటికి ఎట్టి పరిస్థితులు శిక్ష పడాలి బయటికి రాకూడదు నాకులాగే ఏ అమ్మాయికి కూడా జరగకూడదు అని నన్ను దండం పెట్టి నిజంగా చేయాల్సిన బాధ్యత కూడా మా అందరి మీద కూడా ఉంది రోజు ఎందుకంటే ఎలా పడితే అలా ఇష్టానుసారంగా మేము చెప్పిందే వేద మేము ఎలా చెప్తే అలా జరుగుతుంది అనుకునే రకంగా ఉండి ఎలా పడితే అలాగ అమ్మాయిలు ఇబ్బందులు పెట్టే పరిస్థితి వచ్చి ఇలా చంపుకునే పరిస్థితి వస్తే డెఫినెట్గా గవర్నమెంట్ చూస్తూ ఉంటున్న పరిస్థితి లేదు దీని మీద మార్నింగ్ కూడా మేము మాట్లాడినప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మీద బయటికి రాకుండానే పడే పరిస్థితి రావాలి దానికి తగ్గట్టుగా న్యాయ నిపుణులతో సంప్రదించండి వీలైతే ఒక స్పెషల్ కోర్టు కూడా ఏర్పాటు చేసి ఆ నిందితుడికి శిక్ష పడ్డ చెయ్యాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది దానికి అనుగుణంగా ఈ రోజు మేమందరం కూడా పనిచేయడం జరుగుతుంది ఈ రోజు ఒక ఆడబిడ్డ తాలూకా కన్నీరు ఒక ఆడబిడ్డ తాలూకా ఆవేదన ఒక కుటుంబం ఒక తల్లి తండ్రి తాలూకా దీన్ని అనవసరంగా నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా యాజ్ ఎ హోమ్ మినిస్టర్ గా విజ్ఞప్తి చేస్తున్నా అట్ ద సేమ్ టైమ్ ఒక మహిళగా కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఒక తల్లిగా కూడా విజ్ఞప్తి చేస్తున్నా దీన్ని దయచేసి రాజకీయాలు చేయకండి ఇంకొకటి ఏంటంటే కులాలకి ఆపాదించి కుల రాజకీయాలు చేయాలని చేసి దీన్ని అనవసరంగా రాజకీయాలకు ఉపయోగించుకోవద్దని మిమ్మల్ని అందరినీ కూడా చేతనిచ్చిన అవసరం అడుగుతున్నాను ఎందుకంటే ఈరోజు మీకు వీలైతే అమ్మాయికి సాయం చేయాలి వీలైతే అమ్మాయికి భరోసాగా నిలబడతాం ఆ కుటుంబానికి భరోసాగా నిలబడతాం ఈరోజు గవర్నమెంట్ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే గా మేము తెచ్చుకున్నాం మా అమ్మాయికి అదుపులోకి తీసుకున్నాం డిపార్ట్మెంట్ వాళ్ళు గా కేసు ఫైల్ చేసుకొని పోలీస్ శాఖ తరఫున మేమన్నీ కూడా ఎంక్వైరీ కూడా చేసుకుంటున్నాం రిమాండ్కి పంపించుకున్నాం ఈరోజు ఇన్వెస్టిగేషన్ కూడా చాలా వేగవంతంగా చేస్తున్నాం ఈ అబ్బాయికి ఎవరైతే సహకరించారు ఎందుకంటే అబ్బాయి ప్రీప్లాన్గా చేశాడా యాక్సిడెంట్లుగా యాక్సిడెంట్లుగా చేయడం అంటే యాక్సిడెంట్ కాదండి కనిపిస్తే గుద్దేడా లేకపోతే ముందుగానే ఊహించుకొని అబ్బాయి పాలన దగ్గరికి వస్తాడన్న సంగతి తెలుసుకొని అబ్బాయి హత్య చేశాడా ఇలాంటి విషయాలన్నీ కూడా ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ చేసి సమగ్రమైన నివేదికను కూడా కొందరులోనే సమర్పించి ఇమీడియట్గా అబ్బాయికి శిక్ష పడే ఏర్పాటు కూడా మేము చేసుకుంటాం మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి దీన్ని కులాలకి మతాలకి ఆపాదించకుండా ఈ అమ్మాయి భవిష్యత్తుని రాజకీయం చేయకుండా ఆ అమ్మాయికి జరిగిన అన్యాయాన్ని రాజకీయం చేయకుండా వీలైతే అందరూ కూడా మానవతా దృక్పథంతో అమ్మాయికి సపోర్టివ్గా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు వైద్య కులిచిన ప్రతి ఖర్చుని కూడా గవర్నమెంటే భరిస్తుందండి ఇప్పుడు ఆ పిల్లలు ఇద్దరికి కూడా పవన్ కి తనకి తను అదే విధంగా బార్గో వాళ్ళ వాళ్ళిద్దరికి కూడా వాళ్ళ కుటుంబ పరంగా కూడా ఎలా ఆదుకోవాలన్న దాని మీద అదే అదేవిధంగా సపరేట్ గా ఎలా ఆదుకోవాలి సుజాత ఎలా ఆదు ఆదుకోవాలి విధంగా వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా మనం సంరక్షించాలన్న దాని మీద కూడా గవర్నమెంట్ ఒక నివేదికను కోరింది ఈ రోజు కలెక్టర్ గారు నారాయణ గారు నేను మొబైల్ సెటింగ్ గారు అందరం కలిపి ఒక నివేదిక పోతున్నాం ఆ నివేదిక ఆధారంగా గౌరవ ముఖ్యమంత్రి గారు వీళ్ళకి కాంపెన్సేషన్ గాని ప్రభుత్వ ఆర్థిక సహాయాలు అన్ని కూడా అనౌన్స్ చేస్తారు ఒక పోయారు ఒక కడుపు కొత్త గురయ్యారని ఆలోచన కానీ ఆ మానవతా దృక్పథం కానీ లేకుండా ఎక్కడైనా శవరాజకీయాలు చేయడానికి రెడీగా ఒక బ్యాచ్ అయితే రెడీ అవుతుంది ఎంత దారుణం అంటే రీసెంట్గా నేను మొన్న చూసానండి ఒక ముస్లిం యాక్చువల్గా ఒక ముస్లిం ఆవిడ ఆవిడకి ఏం చేశారంటే కాపు కమ్యూనిటీ అని చెప్పి ఒక ఫేస్బుక్ ఐడిని క్రియేట్ చేసి అందులోని గవర్నమెంట్ని తిట్టడం లేకపోతే కులాల మధ్యలో చిచ్చు రెడీ అయినట్టుగా కూడా కొన్ని పోస్టింగ్ పెట్టారు ఆ డేటా అంతా మా దగ్గర ఉందండి వాళ్ళందరినీ కూడా ఎక్కువ అదుపులోకి తీసుకుంటాం ఒకటే వినిమించుకుంటున్నాం అండి ఈరోజు ఒకటేంటంటే క్రిమినల్కి మతం ఉండదు కులం ఉండదు క్రిమినల్ ఈస్ క్రిమినల్ వాడు ఏ కులం వాడైనా ఏ మతం వాడైనా క్రిమినల్ క్రిమినలే కాబట్టి దాన్ని చట్టం అలాగే చూసుకుంటాను కానీ నేనేమంటానంటే వీలైతే అమ్మాయికి అమ్మాయి ఎంత అమ్మాయి పరిస్థితి అంత చెప్పండి అమ్మాయి కుటుంబ నేపథ్యం అంత చెప్పండి నిజంగా మీరు రాజకీయం చేయాలనుకుంటే అమ్మాయికి దాన్ని సాయం చేసి తర్వాత మాట్లాడవచ్చు కదా ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు కులాల గురించి మాట్లాడేసి వెళ్ళిపోయే పరిస్థితి రాకూడదని నేను కోరుకుంటున్నాను ముఖ్యంగా సోషల్ మీడియా వేదికగా చాలా మంది కులాల మధ్య చిచ్చు రగిల్చడానికి వైద్యం మాక్సిమం ఏంటంటే డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు అటువంటి వాళ్ళు అలాంటి ప్రయత్నాలు ఉన్నా కూడా మానుకోండి లేకపోతే కనుక కఠిన చర్యలు అందరి కాదండి ఇందాక నేను మాట్లాడినప్పుడు కూడా ఇదే సందర్భాన్ని కూడా నేను మీ అందరి దగ్గర కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను ఏదైతే అబ్బాయి ఒక్కడో వెళ్ళాడా అబ్బాయికి ఎవరైనా ప్రేరేపించారా లేకపోతే అబ్బాయి ఎవరైనా హెల్ప్ తీసుకున్నారా సరిశంద్రప్రదాస్ ఎవరైనా హెల్ప్ తీసుకున్నారా అన్న విషయాన్ని కూడా టెక్నికల్ గా మేము ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ టైం మేము తీసుకున్నంత మించి అంతకుమించి వేరేది ఎవరిని కూడా రక్షించాల్సిన అవసరం లేదు ఆలోచన కూడా లేదు ఇందులో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరికి కూడా శిక్ష పడుతుంది ఇందులో ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ వేయాల్సిన ప్రసక్తే లేదు దీనికి సంబంధించి టెక్నికల్ టీం అదే విధంగా ఫోరెన్సిక్ టీము ప్రతి ఒక్కళ్ళు కూడా దీని మీద సమగ్రంగా విచారణ జరిపిస్తున్నారు విచారణ నివేదిక అతి తొందరలో వస్తుంది ఇందులో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేస్తారు ఇప్పుడు అక్కడ హత్య జరిగింది ఆ హత్యని కంపల్సరిగా ముందు ఇమీడియట్ గా అక్కడ ఇద్దరు క్షతగాతలు ఉన్నారు గాయపడిన వాళ్ళు ఉన్నారు వాళ్ళ వాళ్ళిద్దరిని కూడా ఇమీడియట్ గా అక్కడ నుంచి హాస్పిటల్ కి పంపించాలి ఈ కార్యక్రమం అంతా చేశారు మీరు చెప్పిన ప్రతి చిన్న లాజికల్ పాయింట్ ని క్రోనలాజికల్ పాయింట్ ని కూడా పోలీసులు విచారణ జరిపిస్తున్నారని మేము ఒకటే చెప్తున్నామండి ఇందులో ఎవరిని రక్షించాల్సిన అవసరం మాకు లేదు రక్షించాల్సి అంత కంపల్సరిగా ఇందులో ప్రతి ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఇవ్వాలైన ప్రతి ఒక్కరిని కూడా శిక్ష పడినట్టు మేము చేసుకుంటాం కోసం మా సబ్స్క్రైబ్ చేయండి